ఏమేమి పువ్వొప్పెనో గౌరమ్మ, ఏమేమి కాయొప్పెనో గౌరమ్మ, తంగేడు పువ్వొప్పెనో గౌరమ్మ, తంగేడు కాయొప్పేనో గౌరమ్మ, తంగేడు చెట్టు కింద ఆట సిలకలారా, పాట సిలకలారా, కలికి సిలకలారా, కొందమ్మ గుడ్డలు రావోను అడుగులు తీరు ఉద్రాక్షలు తారు గోరంటలు, కొందమ్మ గుడ్డలు రాను బోను అడుగులు తీరు ఉద్రాక్షలు తారు గోరంటలు, ఘనమైన పొన్న పువ్వే గౌరమ్మ, గజ్జల వడ్డానమే గౌరమ్మ, ఘనమైన పొన్న పువ్వే గౌరమ్మ, గజ్జాల వడ్డానమే గౌరమ్మ. కందమ్మ గుడ్డలు రానువోను అడుగులు తీరు దాక్షలు తారు గోరంటలు, ఘనమైన పొన్నా పువ్వే గౌరమ్మ, గజ్జల ఒడ్డానమే గౌరమ్మ, ఏమేమి పువ్వొప్పనే గౌరమ్మ. కందమ్మ గుడ్డలు రానువోను అడుగులు తీరువు ద్రాక్షలు తారు గోరంటలు, ఘనమైన పొన్న పువ్వే గౌరమ్మ, గజ్జాల ఒడ్డానమే గౌరమ్మ. ఏమేమి పువ్వొప్పెనే గౌరమ్మ, ఏమేమి కాయొప్పెనే గౌరమ్మ, గుమ్మాడి పువ్వొప్పెనే గౌరమ్మ, గుమ్మాడి కాయొప్పెనే గౌరమ్మ, గుమ్మాడి చెట్టు కింద ఆట సిలకాలారా, పాట సిలకాలారా, కలికి సిలకాలారా, కందమ్మ గుడ్డలు రాను వోను అడుగులు తీరువు దాక్షలు తారు గోరంటలు, ఘనమైన పొన్నా పువ్వే గౌరమ్మ, గజ్జాల ఒడ్డానమే గౌరమ్మ, ఏమేమి పువ్వొప్పెనే గౌరమ్మ, ఏమేమి కాయొప్పెనే గౌరమ్మ. ఏమేమి పువ్వొప్పెనే గౌరమ్మ, ఏమేమి కాయొప్పెనే గౌరమ్మ, రుద్రాక్ష పువ్వొప్పెనే గౌరమ్మ, రుద్రాక్ష కాయొప్పెనే గౌరమ్మ, రుద్రాక్ష చెట్టు కింద ఆట సిలకలారా, పాట సిలకలారా, కలికి సిలకలారా, కందమ్మ గుడ్డలు రానువోను అడుగులు తీరు రుద్రాక్షలు తారు గోరెంటలు, ఘనమైన పొన్న పువ్వే గౌరమ్మ, గజ్జాల ఒడ్డానమే గౌరమ్మ, ఏమేమి పువ్వొప్పనే గౌరమ్మ.
ఏమేమి పువ్వొప్పెనే గౌరమ్మ ఏమేమి కాయొప్పెనే గౌరమ్మ. కాకర పువ్వొప్పెనే గౌరమ్మ కాకర కాయొప్పెనే గౌరమ్మ. కాకర చెట్టు కింద ఆట సిలకలారా పాడ సిలకలారా కలికి సిలకలారా. కందమ్మ గుడ్డలు రాను బోను అడుగులు తీరువు ద్రాక్షలు తారు గోరెంటలు ఘనమైన పొన్న పువ్వే గౌరమ్మ గజ్జాల ఒడ్డానమే గౌరమ్మ. ఏమేమి పువ్వొప్పెనే గౌరమ్మ ఏమేమి కాయొప్పెనే గౌరమ్మ. ఏమేమి పువ్వొప్పెనే గౌరమ్మ ఏమేమి కాయొప్పెనే గౌరమ్మ. చామంతి పువ్వొప్పెనే గౌరమ్మ చామంతి కాయొప్పెనే గౌరమ్మ. చామంతి చెట్టు కింద ఆట సిలకలారా పాట సిలకలారా కలికి సిలకలారా. కందమ్మ గుడ్డలు రాను వోను అడుగులు తిరువు ద్రాక్షలు తారు గోరెంటలు ఘనమైన పొన్నా పువ్వే గౌరమ్మ గజ్జాల ఒడ్డానమే గౌరమ్మ. ఏమేమి పువ్వొప్పెనే గౌరమ్మ ఏమేమి కాయొప్పెనే గౌరమ్మ. గంధములు కడిగించి ఆ పూలు తెప్పించి గంధములు కడిగించి కుంకుమ జాడించి మానోము మాకియ్యవే గౌరమ్మ నీనోము నీకిత్తుమే గౌరమ్మ. మానోము మాకియ్యవే గౌరమ్మ నీనోము నీకిత్తుమే గౌరమ్మ. మానోము మాకియ్యవే గౌరమ్మ.